నేను వాళ్ళు క్లియర్ చేయాలి కదా.
సైడ్కి.
మీ దగ్గర అబ్బాస్ భాయ్.
కిందనే పెడితే అయిపోతుండే. ఐదు వందలు ఇస్తా అన్నారు కదా, అది అడుగుతున్నారు మరి. రేపు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు కదా, ఇస్తుండ్రా? మరి అడగండి ఎంఆర్ఓని. అలా గవర్నమెంట్ చెప్పింది కదా, తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇప్పుడు ఈ చెక్ ఎంబడి మనకు తులం బంగారం రావాల్సింది.
నా మీరు ఇస్తే నాకు కష్టమవుతుంది.
ఇప్పటికీ
రమ్మంటే మూడుకి వస్తాను మళ్ళీ మీకు.
పదిహేను నెలలు అయిపోయింది. కార్యక్రమం పెట్టి అడిగినప్పుడు మరి రెండు వేల ఐదు వందలు బంగారం కూడా అడుగుతున్నారని చెప్పండి మీ కలెక్టర్ గారు.
తప్పకుండా.
సువర్ణ, మీరు కొంత సైడ్లో ఉంటే మరి.
Makkala Jyothi,
Makkala Jyothi,
Okay sir.
Anjamma, Sai Lakshmi,
దమ్మా.
R Sumitra,
రండి అమ్మా, అమ్మా రండి. నాకు కొంచెం సైడ్ ఇవ్వండి, వాళ్ళకి వినిపించినట్టు.
T Lavanya, Lavanya,
Lavanya,
అమ్మా Lavanya.
Mumtaz Begum,
Right,
Abdul Sultana,
okay
Nagina Banu, Sabiya Begum,
Safiya Begum,
Sultana, Parveen Sultana,
okay
Sarwar Khan. सोना के बारे में बात कर रहे हैं, सोना కావాలంట, वही वही पूछ रहे। हाँ, कलेक्टर गेट
पूछ रहे हैं ना साहब, आप लोग देते बोले तो
देते बोल रहे। भाषा
Bipasha.
okay
M Aruna, Nagaharitha,
రండి అమ్మా.
Padma, Padmavati.
Anitha. Next G Sabi, Ameerpet tehsil office.
Okay madam.
R
నువ్వు వెనక్కి రా బాబు.
sir.
Kalyana Lakshmi Shaadi Mubarak మరి చెక్కులు ఈరోజు ఇవ్వడం, కానీ ప్రజల డిమాండ్ మీరు చూసారు. మాకు ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులే కాదు, మా బంగారం కథ ఏమైందని, మాకు తులం బంగారం ఇస్తాము అని చెప్పారు. అదేవిధంగా హమారా సోనా కిదరే మీరే కదా ఇస్తామన్నారు అనేది ఒకటి. రెండవది నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటికే పదిహేను మాసాలు అయిపోయింది, అది కూడా ఇస్తే, ఎందుకంటే మీరు చెప్పింది చెప్పినందుకే మేము మీకు ఓటు చేసాం, మరి ఇంకా పదిహేను నెలలు అయితే ఇంకెప్పుడు ఇస్తారు అనేటువంటి డిమాండ్ ఉంది. అయితే ఆ ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే మేము కలెక్టర్కు లెటర్ రాస్తాం, సరే కలెక్టర్ గవర్నమెంట్కి చెప్తాడు. ఏది ఏమైనప్పటికీ ప్రజా డిమాండు సో వాళ్ళేదో ఆశించి ఏదో కావాలి అనే కోరిక కాదు అది. మీరు ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు వాళ్ళకి ఇస్తా అన్నటువంటి వాళ్ళ రైట్ అది కాబట్టి తప్పకుండా ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇది పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది, ప్రజలు కూడా నువ్వు ఒకప్పుడు ఏంటంటే ఇచ్చి మర్చిపోయినామంటే ఊరుకుంటుండే, కానీ ఇప్పుడు వదిలిపెట్టే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి నేను గవర్నమెంట్ వెంటనే వాళ్ళకి ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్న కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలి. ఎందుకంటే పేదలు, మధ్యతరగతి కుటుంబాలు ఇస్తారు అనేటువంటి నమ్మకాన్ని మీరు కలిగించు.
సుట్టుపోయి మాట్లాడు.
అంతేగాని ఊరికైనా వచ్చి మాకు ఇది కావాలి అది కావాలని వాళ్ళు అడుగుతలేరు. మీరు ఇస్తా అన్నారు కదా, ఇప్పుడు ఇవ్వాలనేటువంటి డిమాండ్. కాబట్టి అది గవర్నమెంట్ ఆలోచన చేసుకొని మరి వెంటనే ఈ మార్చి తర్వాత ఇవ్వాలని చెప్పి డిమాండ్.
సార్, బడ్జెట్ పై
ఓ నేను ఏమంటాను, తూతూ మాత్రం బడ్జెట్ బాస్ అది అది మన గవర్నమెంట్లో చేసినటువంటి అంశాలన్నీ దాంట్లో పొందుపరిచి ఇప్పుడు దాంట్లో ఏంటంటే చెప్పేటప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు చాలా గొప్పగా చెప్పిండు, మీలాగా కాదు మేము రియాలిటీగా ఉంటాం, అది ఉంటాం ఇది ఉంటాం అని. మరి రియాలిటీగా ఉంటే పోయిన సంవత్సరం బడ్జెట్ మీరు పెట్టారు కదా, మరి దాంట్లో ఇప్పటి వరకు ఏం చేసారు అనేది కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. రెండోది మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గాన్ని, అది పోయిన సంవత్సరం బడ్జెట్లో పెట్టారు. ఏడగట్టిరో చూపించాలి కదా, ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చారో చూపించాలి కదా. కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించే చెప్పుకోవడం తప్ప మీరు మరి ప్రజలకు మీరు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో కూర్చున్న వాళ్ళు గమన కూర్చొనియకుండా మేము అది ఇస్తాం ఇది ఇస్తాం కొండ మీద పోతిని తెచ్చిస్తామని చెప్పి మీరే చెప్పారు. కాబట్టి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామన్నారు కదా, ఎక్కడ ఇచ్చారు చెప్పండి? పోయిన సంవత్సరం పెట్టిర్రు, మరి రియాలిటీ అయితే పోయిన సంవత్సరం కూడా పెట్టారు కదా, మళ్ళీ ఈ సంవత్సరం పెట్టారు. ఇక హైదరాబాదు జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అన్నీ తూతూ మాత్రం. రెండోది అంటే పూడిక తీసే పనులు అంటే వీళ్ళు వచ్చి కొత్తగా వచ్చి చేపట్టిరట. ఈ ఎండాకాలం వచ్చింది, నెక్స్ట్ మాన్సూన్ ఉంది, ఇప్పటివరకు పని స్టార్ట్ కాలేదు. మేమేదో కొత్తగా చేపట్టిన విధంగా వాళ్ళు మాట్లాడారు. కాబట్టి హైదరాబాద్లో కరెంటు ప్రాబ్లం కూడా తీవ్రంగా వస్తుంది. దీంతో పాటు మంచినీటి కటకట, ట్యాంకర్స్ ఎక్కడ పడితే అక్కడ ట్యాంకర్స్ మీరు చూసారు. కాబట్టి ఇవన్నీ పెట్టుకొని మేమేదో అసెంబ్లీలో గొప్పగా చెప్పుకుంటాం గొప్పగా మాట్లాడుకుంటాం అంటే మీ కర్మ, మేము చేసేది ఏం లేదు. మీరు కొంత రియాలిటీగా పోతే బెటర్గా
గవర్నమెంట్ వచ్చి రెండో సంవత్సరం కావస్తుంది సార్ కాంగ్రెస్. ఇంత మట్టికి ప్రజలకు ఎటువంటి కూడా సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు ప్రజలు అంటున్నారు.
కలిగించ కలిగించకుండా నిన్న గొప్పగా చెప్తుర్రు, మేము ఇవన్నీ చేసినాం, సో మళ్ళీ ఇవి చేయబోతున్నామని.
దానిపై మీ స్పందన?
ఏం చేసిరో చెప్పాలి కదా. మీకు అలొకేషన్ కూడా మీకు అప్పుడంట ఎస్సీ సప్లాన్ విషయంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబ్ప్లాన్ నిధులు సంవత్సరంలోపు ఖర్చు పెట్టకపోతే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలనేది ఆ రోజు గవర్నమెంట్ చట్టం చేసింది.
అలాగే మాట్లాడమని చెప్పాను.
మీరు ఇప్పటివరకు ఖర్చు పెట్టింది ఏందో చెప్పాలి కదా. అదేవిధంగా బీసీలకు మీరు ప్రతి సంవత్సరం పదివేల కోట్లు పెడతామని చెప్పి, ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి ఎక్కడ పెట్టారు? నేనేమంటా అంటే ఇట్లా ఊకదంపుడు ఉపన్యాసాలు అందరికీ వస్తుంది, దేనికి ఎవరికి రాదని. కానీ మీరేందంటే ప్రజలకు మీరు ఎప్పుడైతే చెప్పినరో అవన్నీ మిమ్మల్ని విశ్వసించి నమ్మిండ్రు, మాకు జరుగుతుంది కదా అని. బట్ పదిహేను మాసాలు అయిపోయింది, ఇక నమ్మరు ప్రజలు. తప్పకుండా మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు మీరు వెంట వెంటనే తీసుకొని ప్రజల్ని కన్వీనియన్స్ చేయండి ఫస్ట్.
ఓకే.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం N nine news channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.